ధర్మరాజు గారికి అభిమానంతో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంజనేయ స్వామి కృప వల్ల మా ఆశీస్సుల వల్ల విజయీభవ అని లేఖలో రాస్తూ భీమడోలుకు చెందిన చింతమనేని రామకృష్ణ మరియు గంగా భవానీ దంపతులు పార్టీకి తమ వంతు సహాయంగా వారి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటి మొదటి నెల వృద్ధాప్య పింఛన్ను ధర్మరాజు గారికి పంపించడం జరిగింది. సేవ చేయడానికి వయసు, కుల, మత, వర్ణ, వర్గ భేదాలు లేవు అని ఈ వృద్ధ జనసైనిక దంపతులు నిరూపించారు. ఇది కదా Janasena తో జనసేవ అంటే. జై Janasena, జై తెలుగు తల్లి, జై హింద్.